ఓకేనండి. అలాగే మీరు అందరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు, అలాగే మనకి ఒకే లైవ్లో అందరి గురించి తెలుసుకోవడం అనేది పాసిబుల్ కాదు కాబట్టి మీరు ఇంకా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేము తెలుసుకోవాలనుకుంటున్న వాళ్ళు ఎవరైనా పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకుని ఆయన నంబర్కి కాల్ చేయొచ్చు. దయచేసి లైవ్లో ఉన్నప్పుడు ఎప్పుడు కాల్ చేయకండి, లైవ్ అయిపోయిన తర్వాత మాట్లాడండి. సో గురుగారు చెప్పండి, నవరాత్రులకి అమ్మవారికి మనం ఏమైనా అంటే నవరాత్రుల టైప్లో అలంకారాలు ఏమైనా చేయాలా, లేదంటే నైవేద్యం ఎలాంటి నైవేద్యం పెట్టాలి, నియమాలు ఏ విధంగా పాటించాలి అనేది కూడా చెప్పండి గురువు.
అమ్మవారు చూడటానికి ఉగ్రంగా కనపడ్డా లక్ష్మీ స్వరూపంగా చెప్పబడుతూ ఉంటుంది. వారాహి దేవత అనే అమ్మవారు వరాహస్వామి వారి యొక్క శక్తే వారాహి దేవత. అమ్మవారికి ఎక్కువగా పరవన్నము నైవేద్యంగా పెట్టవచ్చు. అదే కాకుండా మనం ఇంట్లో ఏదైనా ఇతరత్ర మహానివేదనలు చేసుకుంటే అవి కూడా పెట్టవచ్చు. ప్రత్యేకమైనటువంటి నివేదనలు చేయాలి అని ఎక్కడా కూడా లేదు. సరే, అలా మనం కనుక పరవన్నం పెట్టి ప్రతిరోజు ప్రతిరోజు పెట్టాల్సిందే పరవన్నం. అంటే తొమ్మిది రోజులు కనుక నియమనిష్టలతో చేసినా, మూడు రోజులు చేసినా, ఐదు రోజులు చేసినా, మనం ఎన్ని రోజులు అయితే చేస్తున్నామో అన్ని రోజులు ఖచ్చితంగా పరవన్నం పెట్టవలసిందే. ఇతరత్ర మహానివేదనలు పెడితే ఇంకా మంచిది. కాకపోతే అవే శ్లోకములు ఇవన్నీ కూడా చదువుకుంటూ ఉండాలి.
ఓకే.